హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్దారులందరికీ కూడా, అంటే ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్దారులందరికీ కూడా 3 శుభవార్తలు అయితే వచ్చేసాయి. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు సారథ్యంలో జాతీయ ప్రజాస్వామ్య కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అయితే కనుక పరిపాలన పరుగులు తీస్తుందని చెప్తున్నారు. ముఖ్యంగా వైఎస్ జగన్ ప్రభుత్వంలో పింఛన్దారులు ఎవరైతే ఉంటారో ఈ లబ్ధిదారులందరికీ కూడా వాలంటీర్లు ఇంటింటికి తిరిగి ప్రతి నెల 1వ తారీఖున అయితే కనుక పెన్షన్ అందజేసేవారు. అయితే చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటికి 3 నెలలుగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పెన్షన్ల పంపిణీ అయితే చేయిస్తుంది. మనందరికీ తెలుసు. ముఖ్యంగా చూస్తే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత వాలంటీర్లు లేకపోతే పెన్షన్ అయితే పంపిణీ చేయలేమని చెప్పేసి ఏదైతే వైసీపీ ప్రభుత్వం చెప్పి బ్యాంకుల ద్వారా అమౌంట్ వేసిందో దానివల్ల చాలామంది వృద్ధులు కూడా మరణించడం జరిగింది. సో దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కూటమి ప్రభుత్వం అయితే కనుక ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతోటి పెన్షన్లు అయితే పంపిణీ చేయించింది. అంటే వాలంటీర్లు లేకపోయినా మేము పెన్షన్ అయితే పంపిణీ చేయగలమని నిరూపించడానికి అన్నట్టుగా కూడా గత 3 నెలల నుంచి కూడా వాలంటీర్లు అసలు పెన్షన్లు ఇన్వాల్వ్ చేయకుండానే ఇస్తున్నారు. ఇక మరొక శుభవార్త కూడా చెప్పారు. ప్రతి నెల 1వ తేదీనే పెన్షన్ ఇచ్చే చంద్రబాబు నాయుడు అయితే కనుక పెన్షన్దారులకు మరో శుభవార్త చెప్పారు. సాధారణంగా ప్రతి నెల 1వ తారీఖునే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే కొన్ని కారణాల వల్ల ఒక్కోసారి సెలవు రావడం అయితే జరుగుతుంది. 1వ తారీఖు ఆదివారం కానీ లేదా ఏదైనా పండగ దినాలు, పబ్లిక్ హాలిడేస్ ఇట్లాంటివి ఏ వచ్చినా కూడా సెలవు అయితే ప్రకటిస్తూ ఉంటారు. అలా ఈసారి ఎప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి అంటే వచ్చే నెల పెన్షన్ నుంచి ఎప్పుడు సెలవు వచ్చినా కూడా అంతకంటే ముందు రోజే పెన్షన్ అయితే పంపిణీ చేయమని చెప్పేసి ఇప్పుడు ఆదేశాలు ఇచ్చారు. అంటే సాధారణంగా 1వ తారీఖు సెలవు వచ్చినట్లయితే కనుక తిరిగి 2వ తారీఖున అయితే పెన్షన్ పంపిణీ చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు అలా కాదు, వచ్చే నెల నుంచి 31వ తారీఖు అంటే ఒక రోజు ముందుగానే పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా పెన్షన్ అయితే పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అలాగే మిగిలిన పెన్షన్స్ ఏవైతే ఉన్నట్లయితే కనుక అంటే 1వ తారీఖున వీలున్నంత వరకు పెన్షన్ పంపిణీ చేస్తారు. ఒకవేళ ఏవైనా 1వ తారీఖు సెలవు వస్తే 2వ తారీఖుని తిరిగి ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని జిల్లాల కలెక్టరేట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసిన ప్రభుత్వం. సాధారణంగా నెల మొదటి వారంలో ఆదివారం వచ్చినట్లయితే కనుక ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు ఉంటుంది. సో వారికి ఇబ్బందికరంగా ఉండకుండా ముందు రోజే ఈ యొక్క పెన్షన్ అయితే కనుక పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక అలాగే మరో ముఖ్యమైన అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక పెన్షన్దారులకు సంబంధించి గత కొద్ది నెలలుగా అంటే ఇంచుమించు ఒక 6 నెలల పైనుంచే కొత్త పెన్షన్లు అయితే కనుక ఎవరికి కూడా ఇవ్వడం లేదు. ఎందుకంటే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత అంతకు ముందు నుంచి కూడా పెన్షన్లు అయితే కనుక శాంక్షన్ చేయలేదు. చాలా మంది ఎదురు చూస్తున్నారు, ఇంచుమించు 6 నుంచి 8 నెలల ముందు నుంచి కూడా కొత్త పెన్షన్లు అయితే ఎవరికీ శాంక్షన్ చేయలేదు. సో ఇప్పుడు ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త పెన్షన్లకు అయితే ఆమోదం తెలిపింది. ఈ నెలాఖరు నుంచి అయితే కనుక కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో ఎవరైతే అర్హులు ఉండి పెన్షన్లు ఈ యొక్క పెన్షన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా వెంటనే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు వెంటనే పెన్షన్ అయితే కనుక అప్లై చేసుకోవచ్చు. మనందరికీ తెలుసు, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎప్పటికప్పుడు పెన్షన్లు అయితే కనుక శాంక్షన్ చేసేవారు. స్టార్టింగ్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు అయితే ప్రతి నెల కూడా కొత్త పెన్షన్లు అప్లై చేసుకున్న తిరిగి నెక్స్ట్ మంత్లో వెరిఫికేషన్ అయితే చేసి ఇచ్చేవారు. తర్వాత పద్ధతి మార్చి 6 నెలలకు ఒకసారి మాత్రమే రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ ఇవ్వడం మొదలుపెట్టారు. సో ఇప్పుడు ఎన్నికలు కూడా అమల్లోకి రావడానికి ముందు నుంచి కూడా కొత్త పెన్షన్లు అయితే కనుక ఇవ్వడం ఆగిపోయాయి. సో ఇప్పుడు అందరికీ కూడా ఈ నెలాఖరు నుంచి పెన్షన్లు అయితే స్టార్ట్ అవుతున్నాయి. కొత్తగా అప్లై చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి. అలాగే పెన్షన్ సంబంధించి మరొక గుడ్ న్యూస్ కూడా చెప్పింది ప్రభుత్వం. ఏంటి అని చూసుకుంటే చాలా మందికి అనర్హుల లిస్టులోకి వెళ్ళిపోయారు. కొన్ని కారణాల వల్ల అయితే పెన్షన్ అప్లై చేసుకున్నప్పటికీ కూడా రేషన్ కార్డులో ఉన్న ప్రాబ్లం వల్ల, అంటే మీ యొక్క కుటుంబ రేషన్ కార్డులో ఒక నలుగురు సభ్యులు ఉన్నప్పుడు వృద్ధులైన తల్లిదండ్రులకు పెన్షన్ పొందే అవకాశం ఉన్నప్పటికీ కూడా వారికి రేషన్ కార్డులో ఉన్నటువంటి కొడుకు కానీ కోడలు కానీ ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా లేదా 4 చక్రాల బండి అంటే కారున్నా ఇలాంటి వాటి వల్ల వారు విడిగా వేరే ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా రేషన్ కార్డులో కలిసి ఉండటం వల్ల ఇంటి వద్ద ఉన్న తల్లిదండ్రులకు అయితే కనుక పెన్షన్ ఆపివేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ ఈ మధ్యకాలంలో చాలా మంది ఎక్కువగా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అయితే ఇస్తున్నారు. ఆ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వల్ల కూడా పెన్షన్ అయితే ఆపివేయడం జరుగుతుంది. సో ఇప్పుడు అటువంటి వారు అయితే కనుక రేషన్ కార్డులో మార్పులు చేసుకునేందుకు కూడా ప్రభుత్వం అయితే ఆమోదించింది. విడిగా ఉండే తల్లిదండ్రులకు కూడా ఒక రేషన్ కార్డు అయితే ఇస్తారు. అలాగే దూరంగా ఉన్న కొడుకు కోడలు ఎవరైనా ఉన్నట్లయితే కనుక వారి కుటుంబ సభ్యులు ఎవరైనా వారు విడిగా కూడా రేషన్ కార్డు అయితే పొందవచ్చు. సో అలా రేషన్ కార్డులో మార్పులు చేర్పులు అవకాశం అయితే కనుక ప్రభుత్వం కల్పిస్తుంది. అలా అవకాశం కల్పించడం వల్ల అయితే కనుక మరింత మందికి పెన్షన్ పొందే అవకాశం అయితే ఇప్పుడు లభించబోతోంది. సో ఈ నెలాఖరు నుంచి అయితే కనుక కొత్త పెన్షన్ పంపిణీ స్టార్ట్ అవుతుంది. ఒకవేళ మీ రేషన్ కార్డులో మార్పులు చేర్పులు ఏమైనా చేసుకోవాల్సి వచ్చినప్పటికీ కూడా రేషన్ కార్డులో మార్పులు చేసుకుని ఆ తర్వాత అయితే పెన్షన్కి అప్లై చేసుకోండి. మీకు అర్హత ఉన్నట్లయితే ఖచ్చితంగా పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మరింత మందికి సమాచారాన్ని అయితే చేరుస్తుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.